హలో హాయ్ గైస్, ఈరోజు నేను మా తాత వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చాను. ఇంకా మీకు చూపిద్దామని అయితే అదే పనిగా అయితే వచ్చి చేస్తున్నాను అనమాట ఈ వీడియో. నా ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ అయితే కొట్టండి. అలాగే డైలీ నా వీడియోస్ అయితే ఫాలో అవ్వండి. మా తాత చనిపోయి ఇప్పటికి దాదాపు 6 సంవత్సరాలు దాటిపోయింది. ఇంకా ఇది హాస్పిటల్, అలాగే ఇల్లు కూడా. ఏం హాస్పిటల్ అంటే ఇది ఆయుర్వేదకు సంబంధించిన హాస్పిటల్, అలాగే ఇల్లు. ఎదురు కనబడే దాంట్లో మా తాత, మా అవ్వ, మా అత్తమామ అయితే ఉండేవాళ్ళు. ఇప్పుడు ఆయన ఇక్కడ లేడు. కాకపోతే ఇక్కడ మా మామ అయితే ఉన్నాడు, ఇంకొక మామ. ఆయన అయితే ఈ హాస్పిటల్ ఇవన్నీ అయితే చూసుకుంటున్నాడు. చాలా వీడియోస్లో అయితే కనబడినాడు, మీ అందరికి తెలిసే ఉంటుంది. ఎందుకంటే మా వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు నా వీడియో చూసే వాళ్ళల్లో. ఇక్కడ నుంచి అయితే నేను సమాధి దగ్గరికి అయితే పోతున్నా. మా తాత సమాధి ఎలా ఉంది ఏంటనేది చూపిస్తాను. ఇక్కడ చాలా వీడియోస్ అయితే తీశాను, కానీ అదే పనిగా ఈ వీడియో అయితే ఎప్పుడు చేయలేదు. కాబట్టి ఇప్పుడు అదే పనిగా అయితే చేస్తున్నాను. ఇక్కడ నా చిన్నప్పుడు అయితే ఇక్కడ ఒక బొప్పాయి చెట్టు, అలాగే గజినమ్మ చెట్టు, ఆ ఎదురుగా మాత్రం ఒక గుడిసె, గుడిసె పక్కనే ఒక మామిడి చెట్టు, అలాగే మునగ చెట్లు ఇలాంటివి అయితే చాలా ఉండేటి. ఇక్కడ ఒక గట్టు మాదిరి అయితే ఉండేది. అక్కడ మామిడి చెట్లు అయితే వరుసగా ఉండేటి. ఇక్కడ దానిమ్మ చెట్లు కొన్ని అయితే ఉండేవి. చాలా చెట్లు అయితే ఇప్పుడు అయితే లేవు, అన్ని పోయాయి. ఇది మా తాతకు ఎంతో ఇష్టమైన ప్లేసు. ఇక్కడ నిమ్మ చెట్లు ఇవన్నీ అయితే చాలా నాటాడు. చనిపోయే రోజుల్లో అయితే ఎక్కువ ఇక్కడే టైం స్పెండ్ చేసినాడు, చెట్ల చుట్టూ, చెట్లకు నీళ్లు పడతా ఇది. ఇప్పుడు సమాధి చూడండి, రోతగా అయితే ఉంది ఇప్పుడు, ఎందుకంటే కోతులు ఉన్నాయి. ఇంకా నేను కడుగుదాం అనుకుంటే నా కాలుకైతే ఇది దెబ్బ ఉంది కదా, ఇది వాటర్ పడితే ఓపెన్ అవుతా ఉంది. ఇది మా తాతది. ఇంతకుముందు వేరేదైతే ఉండేది, అదైతే పోయింది అనమాట. స్టిక్కర్ టైప్లో ఉండేది పైన, ఇది మళ్ళీ కొట్టించినది. ఇవన్నీ మా తాత నాటాడు చెట్లు. ఇదంతా ఎందుకు చూపిస్తానంటే మా వాళ్ళు చాలామంది అయితే ఉన్నారు, వాళ్ళందరూ అయితే ఈ వీడియో చూస్తారని నాకు తెలుసు. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్లో వాళ్ళు కూడా ఉన్నారు. మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు నేను ఇది లాంగ్ వీడియో పెడదాం అనుకుంటున్నా. అసలు ఈయన అసలు మామూలుగా అయితే ఈ ఊరు కట్టింది కూడా ఈయనే, శాంతినగర్. కొంతమంది అయితే ఆంధ్ర కొట్టాలని కూడా అంటారు ఆయన పేరు మీద. ఇంతకుముందు టీచరు, తర్వాత రిటైర్ అయ్యి మళ్ళీ ఆయుర్వేద డాక్టర్ అయితే అయినాడు. చాలా చెట్లు అయితే ఉండేటివి, పోయినాయి. ఆ సమాధి ప్లేస్లో జామ చెట్లు ఉండేటి, ఇక్కడైతే మామిడి చెట్లు ఉండేటి.
చాలా అంటే చాలా ఇష్టం అన్నమాట చెట్లు. మా అమ్మకు కూడా అంతే, చెట్లు అంటే పిచ్చి. మా తాత ఏదైనా కానీ నలుగురికి ఉపయోగపడే పనే చేసేవాడు. చెట్లు నాటడం కానీ ఇవన్నీ ఎందుకు నాటేవాడు అంటే రాబోయే తరాలకైతే ఉండేట్టు. ఇక్కడ ఒక మంచి ఉసిరి చెట్టు అయితే ఉండేది, కానీ కింద మంటేయడం వల్ల ఎవరో చెట్టు చెట్టు అయితే పోయింది. అక్కడ కూడా ఒక చెట్టు ఉండేది, సేమ్ అదే, అది రెండు పోయినాయి. ఇప్పుడు అలాంటి చెట్టు అయితే మా ఇంట్లో అయితే ఉంది, దాన్ని మేము కాపాడుతున్నాము. ఇది వచ్చేసి ల్యాబ్. మా తాత బతుకున్నప్పుడల్లా ఇక్కడే ఆయుర్వేద మందులు అయితే చేసేవాడు. ఇప్పటికి మా మామ అయితే చేస్తున్నాడు ఇక్కడ. ఇంకా అక్కడ ఉండేది వచ్చేసి ల్యాబ్. టెస్టులు లేదంటే ఏదైనా మెడికల్ టెస్టులు ఇలాంటివి అయితే చేస్తాడు అక్కడ మా మామ. ఎలాంటి రోగానికైనా కానీ ఖచ్చితంగా ఆయుర్వేదంలో అయితే మందు ఇస్తారు. మా తాత చనిపోయినా మా మామ అయితే కంటిన్యూ చేస్తున్నాడు. ఇవి జామాయిల చెట్లు. ఇక్కడ పెద్దటి అయితే ఉండేటివి, అవి ఈ మధ్య కొట్టించినట్లున్నారు. అక్కడ మల్లె చెట్లు అయితే చాలా ఉన్నాయి ఆ పక్క. నేను అటు సైడ్ నుంచి అయితే కవర్ చేస్తాను, ఇటు సైడ్ నుంచి పోలేము. అలాగే ఈ ఇల్లు కూడా మా అవ్వ ఉండేది, మా తాత చనిపోయిన తర్వాత ఈ పక్క అయితే వచ్చింది. మీకు ఇది చూపిస్తాను నేను అటు సైడ్ పోయిన తర్వాత. ప్రస్తుతానికైతే ఇప్పుడు ఆ పక్క అయితే పోదాము. టెంకాయ చెట్టు, ప్రతి మా తాత కట్టించిన ఇంటి దగ్గర టెంకాయ చెట్టు ఉండాలని అయితే అనుకున్నాడేమో. ఇక్కడ ఇంకో చోట అయితే ఉంది. ఈ మధ్యలో ఒకటి పెద్ద కరివేపాకు చెట్టు ఉండేది, అది ఏమో పోయింది. ఇక్కడ కరివేపాకు చెట్లకైతే దిగులు లేదు, మొత్తం అవే చూడండి, ఇదంతా అవే కరివేపాకు. కానీ ఇంతకుముందు అయితే ఈ లైన్లో ఇక్కడ ఉంది కదా, ఈ లైన్లో ఆ లైన్లో మొత్తం మల్లె చెట్లు ఉండేది. మల్లెపూలు అయితే చాలా అంటే చాలా ఎక్కువ చెట్టు. సపోటా చెట్టు ఇది అప్పటి నుంచి ఇక్కడే ఉంది. అక్కడ ఒక కరివేపాకు చెట్టు అయితే ఉండాలి, అది అలాగే ఉంది. అత ఇది మోదుగ చెట్టు. నేను ఎప్పుడో స్టార్టింగ్లో అయితే పెట్టిన దీని గురించి, ఇది ఇప్పటికీ వైరల్ అవుతా ఉంది ఆ చెట్టు. అక్కడ జామాయిల చెట్టు ఉండే అవి కొట్టేసినారు. సంపాదించింది ఎంత. మా తాతకు గొప్పతనం ఏంటంటే ఒక్కరికి కానీ ఒక అప్పు నెత్తిన పెట్టిపోలేదు, ఒక అప్పు కూడా ఎక్కడ చేయలే. దాదాపు మామూలుగా అయితే ఎవరికైనా కానీ అంత ఇంత ఒక 10, 20 ఎక్కడ ఒక చోట అప్పు అయితే ఉంటుంది. మా తాత దగ్గర అయితే లేదు, ఒక్కరి దగ్గర కూడా అప్పు పెట్టుకోలేదు, ఎవరికి భారం కాలేదు.
అప్పుడప్పుడు నేను కనపడాలా. ఇక్కడ కనపడుతుంది కదా, ఇక్కడ నుంచి ఆ లాస్ట్ వరకు ఇంకా చాలా ప్లేసులు అయితే ఉన్నాయి, అన్నీ చెప్పలేము ఒక వీడియోలో. ఇదంతా అయితే ఒకసారి అయితే వరి పెట్టినాడు మా తాత, మా ఎఫ్తామ ఇద్దరు కలిసి అయితే పెట్టినారు. అప్పుడు ఏమైందంటే మా ఎఫ్తామ అక్కడికి పోయి ఏదో పని మీద అయితే ఆగిపోయినాడు. అది మంచి కోత దశలో. ఆ టైంలో నేను, మా అన్న సన్ని, టిన్నిగాడు, మా పెదమ్మ కొడుకు ముగ్గురం అయితే మా తాత పాటు ఉండి అది కోసి ఇంటికి తెచ్చేంత వరకు అయితే ఉన్నాము.
Incoming voice call from Sharada.
మా ప్రేమ సార్ మామ కూడా అయితే ఉన్నాడు.
ఎదురుగా కనబడతా ఉంది కదా, అది వచ్చేసి హాస్పిటల్. మా తాత అక్కడే లేహము ఇలాంటివి అయితే ఇచ్చేవాడు. చాలా రోగాలకైతే ఇక్కడ దాదాపు 99% అయితే నయమవుతుంది. మీరు ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి చూపించుకొని తీసుకోవచ్చు ఇక్కడ ఇచ్చేవి. ఇదంతా మా మామ ఏరియా, మా అత్త ఏరియా ఇది. ఇంకా ఇటు సైడ్ చూస్తే మొత్తం అరుగులు అయితే ఉన్నాయి. అరుగులు అయితే చాలా వరకు ఎక్కువే ఉంటాయి. ఎందుకంటే పేషెంట్లు దూరం నుంచి వచ్చి ఉంటారు, కొంతమంది కూర్చుంటారు, కొంతమంది పడుకుంటారు. వాళ్ళ రెస్ట్ కోసం అయితే మా తాత ముందు జాగ్రత్తగా అయితే ఇలా చేశాడు. మా అవ్వ లేదు కాబట్టి ఇక్కడ లాక్ అయితే వేసినారు. మా అవ్వ లేకపోయినా మేము ఎవరమైనా కానీ అప్పుడప్పుడు తిరుగుతూ ఉంటాము నైట్ ఏమైనా. ఇంకా ఈ లైన్ మొత్తం అయితే అశోక్ చెట్లు అయితే ఉన్నాయి. నా బ్యాక్ సైడ్ చూపిస్తా చూడండి. అశోక్ కాయలు నేను ఈ వీడియో తీసేటప్పుడు అయితే కాయలేదు. కాసి ఉంటే ఈసారి అయితే ఆ కాయల మీద స్పెషల్గా అయితే ఒక వీడియో పెడతా. ఆ కాయలు అయితే బాగా టేస్ట్ ఉంటాయి. మధ్య మధ్యలో కొన్ని గుమ్మటి చెట్లు, కానగ చెట్లు అయితే ఉన్నాయి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటారని అయితే అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకుంటే నెక్స్ట్ వీడియో కూడా మీకు వస్తుంది. నేను అడుగుతున్నా, మరి మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటారో లేదో చూద్దాం మరి.